రా.
పదమ్మా బుజ్జి, పద. రా తమ్ముడు రే.
ఎన్టీఆర్ జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
అది హ్యాపీ బర్త్డే అని చెప్పండి.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఏ హ్యాపీ బర్త్డే టు చెప్పాల.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్ అని ఈరోజు పలమనేరు అసోసియేషన్ తరఫున 42వ రోజు, 42వ జన్మదిన పుట్టినరోజు మా నందమూరి యంగ్ టైగర్ది. అందరికీ, నందమూరి అభిమానులందరికీ, ఇంతకుముందు ఎన్టీఆర్ టెంపర్ సినిమాలో చెప్పినాడు. టెంపర్ సినిమాలో ప్రతి ఒక్క అభిమాని గుర్తు పెట్టుకోవాల్సింది, ఫ్లాప్ అయినా హిట్ అయినా మీకు హిట్ కొట్టేదాకా ప్రతి ఒక్క సినిమా తీస్తానని 10 ఏళ్ళు ముందు చెప్పినాడు. ఇప్పుడు దాకా హిట్ కొడతానే ఉన్నాడు. ఈరోజు వార్ 2 ట్రైలర్ రిలీజ్ అయింది. అబ్బబ్బా, ఎంత అద్భుతంగా ఉందంటే ఆ ట్రైలరు అంత చాలా బాగుంది. అన్ని ఫంక్షన్లకి ఎన్టీఆర్ వస్తేనే ఫస్ట్ అభిమానులకి, కుటుంబానికి ఫస్ట్ చెప్తాడు ఏమని, జాగ్రత్తగా వెళ్ళండి. ప్రతి ఒక్క అభిమాని ఇంట్లో మీ అమ్మ మీ నాయన ఎదురు చూస్తుంటారు, మీ భార్యలు చూస్తూ ఉంటారు, మీ తమ్ముళ్ళు చూస్తూ ఉంటారు, మీ కొడుకులు చూస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ప్రతి అభిమానికి ఫస్ట్ కోర్ అనేది సినీ ఫీల్డ్లోనే నెంబర్ 1 ఎన్టీఆర్. జై ఎన్టీఆర్. చాలా పుట్టినరోజులు ఆయన జరుపుకోవాలని మరీ మరీ మా పలమనేరు తరఫున కోరుకుంటాం. ఇట్లా పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్. లైన్లో రా, లైన్లో రా, లైన్లో రా.
మిగతా కూడా పంచి ఉండి ఒకటే పంచొద్దు, పిల్లలు కూడా పంచి.
ఏమి ఇచ్చారు వానికి?
పెట్టరా.
లైన్లో రానా, లైన్లో రా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్ గారి 42వ జన్మదిన దినోత్సవం సందర్భంగా ఈరోజు మన పలమనేరు పట్టణంలో అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు మా జూనియర్ ఎన్టీఆర్ సేవా అసోసియేషన్ తరఫున జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆయన ఎప్పుడు అభిమానులు ఎప్పుడూ ఒకటే కోరుతారు, నాకు పాలాభిషేకాలు చేయొద్దండి, పెద్దగా ఖర్చులు చేయొద్దండి, పేదలకు అన్నదానం చేయండి, అదే చాలు, నాకు అదే మనస్ఫూర్తిని కోరుకుంటారు. మేము కూడా ఒక అభిమానులుగా అదే ఫాలో అవుతున్నాము. ప్రతి జన్మదిన సందర్భంగా ఇది మా ఆనవాయితీ. పలమనేరు పట్టణంలో మా అసోసియేషన్ పెద్దలందరూ కలిసి అన్నదానం చేయడము, పేదలందరికీ కూడా మూడు పూట్ల అన్నదానం చేయడం ఒక ఆనవాయితీ మాది. ఈ సంవత్సరం కూడా అదే ఆనవాయితీ అర్జించేస్తున్నాము. ప్రతి జన్మదిన సందర్భంగా ఆయన ప్రతి ఒక్క కొత్త చిత్రం ట్రైలర్ రిలీజ్ అవుతుంది. ఈ సంవత్సరం కూడా వార్ 2 అనే చిత్రం ట్రైలర్ రిలీజ్ అయింది. చాలా అద్భుతంగా వచ్చింది ట్రైలరు. అభిమానులందరినీ కూడా అలరించబోతుంది. ప్రతి సంవత్సరం కూడా ఆయన చాలా చక్కగా చిత్రాలు చేయాలి, నిండు నూరేళ్లు వర్ధిల్లాలి. మా అభిమానులకు ఎప్పుడూ కూడా ఇలాంటి గొప్ప చిత్రాలు అందించాలి. మా అభిమానులు కూడా ఎప్పుడూ ఆయనకు సపోర్ట్ ఉంటాము. ఎల్లవేళలా మేమందరూ కూడా ఆయనకు తోడుంటామని కోరుకుంటున్నాము. జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.
ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఈరోజు ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా అన్నదానం కార్యక్రమం చేయబడింది. కేక్ కటింగ్ చేయబడింది, అభిషేకాలు చేయబడింది. ఈ రోజు ఎన్టీ రామారావు బర్త్డే అందరికీ సరేమ్మా.
Junior NTR birthday.
NTR.
జన్మ కొంచెం
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్,
రమ్మను, క్యూలో రమ్మను, లైన్లో రా. జై ఎన్టీఆర్ అని అండి బా.
జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్,
జై జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్.
Man of masses.
వాడే ఎన్టీఆర్. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్,
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
నాకు చాలుయా.
ఏ మురళి.
వస్తారు ఒక్కొక్కరే రండి.
లైన్లో రా, లైన్లో రా, లైన్లో రా.
మిగతా వాళ్ళు పంచి ఉండి ఒకటే పంచొద్దు, పిల్లలు కూడా పంచి.
లైన్లో రా, లైన్లో రా.
జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్!
అట్లా రాండమ్మా.